ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామంలో ఈ ఉదయకాలం వందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రియమైన దేవుని బిడ్డారా, ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి మీరు మీ కుటుంబాలు బాగున్నాయని మేము ఆశిస్తూ ఉన్నాం. దేవుడు ప్రతి దినము కూడా యేసుతో నా పయనము నేనున్నంత వరకు ఈ కార్యక్రమం ద్వారాగా మీ కుటుంబాల్ని బలపరుస్తున్నాడని, దేవుడు దీవెనకరంగా నడిపిస్తున్నాడని మేము నమ్ముచూ ఉన్నాం. మరి ఈ వాక్యాలు మీరు వినటమే కాకుండా అనేకులకు షేర్ చేయండి. ఈ మాటల ద్వారాగా అనేకమైన కుటుంబాలు కట్టబడులాగన బంధకాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, వేదనలో, శోధనలో నలిగిపోతున్న వారిని విడిపించబడలాగన మీ వంతుగా ఈ మాటలను అనేకులకు షేర్ చేయండి. రండి, ఈ ఉదయకాలం వేళలో దేవుడిస్తున్న మాటను చదువుకుందాం. కీర్తన గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయుడు అని ఉదయకాలం వేళలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నీ భారమును సమస్తమును తీసివేస్తాడని ఉదయకాలం వేళలో ఆయన నిన్ను ఎన్నడూ కూడా కదలనీయుడని దేవుని వాక్కు ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, నీ భారము, నీ యొక్క ఆవశ్యత, నీ యొక్క ఆలోచన, నీ యొక్క పనులు భారము సమస్తమైనవి నీ ప్రార్థన చేతగా దేవునికి అప్పగించగలిగితే నీ యొక్క భారమును దేవుడు తీసివేస్తాడని మాట్లాడుతున్నాడు. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు ఎటువంటి బాధల చేత, ఎటువంటి ఇబ్బందుల చేత, ఎటువంటి బరువుల చేత, ఎటువంటి ఆర్థికమైన కష్టాల చేత, ఎటువంటి అప్పుల సమస్య చేత నువ్వు నలిగిపోతూ, అనారోగ్యం చేత పీడించబడుతూ నువ్వు నలిగిపోతున్నావు. కానీ ఈ ఉదయకాలంలో దేవుడు చెబుతూ ఉన్నాడు, నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును, ఆయన నీతిమంతులను కదలనీయుడని ఉదయకాలంలో చక్కని మాటను ఇస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీతిమంతుడుగా నీతిమంతురాలుగా నువ్వు దేవుని స్తుతించగలిగితే నీ దేవుడైన యెహోవా నిన్ను కదలనీయుడని చెబుతూ ఉన్నాడు. నీ భారమును తొలగిస్తాడని చెబుతూ ఉన్నాడు. నువ్వు పడుతున్న వేదనల్ని తొలగిస్తాడని చెబుతూ ఉన్నాడు. ఈ రోజున ఎన్నో కుటుంబాల్లో భయంకరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు కుటుంబాల్లో నెమ్మది లేక ఆయా పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం వేళలో నీ కుటుంబంలో దేవుడు నెమ్మదినివ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి బైబిల్ గ్రంథంలో భక్తులను చూసినట్లయితే నెమ్మది లేని వారికి నెమ్మదినిచ్చాడు, బాధల్లో ఉన్న వారిని విడిపించాడు, రోగాలతో ఉన్న వారిని విడిపించాడు. దేవుడు గొప్ప కార్యములు చేసి వాళ్ళందరినీ కూడా ఆశీర్వాదకరంగా నడిపించాడు. మరి ఉదయకాలం ఈ మాట వింటున్న నిన్ను కూడా దేవుడు కదలనీయకుండా దేవుడు నీ భారమును తొలగించి బలమైన కృపను నీకు అనుగ్రహించి దేవుడు నిన్ను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన వాడు, గొప్ప దేవుడు, నీ స్తోత్రాలు నాయన. నీ భారము యెహోవా మీద మోపము, ఆయన సమస్తము చేయని మీరు చెప్పిన మాటను బట్టి స్తోత్రాలు నాయన. ఇదిగో నీతిమంతులను కదలనీయడని చెప్పినట్టుగా ప్రభు స్తోత్రాలు నాయన. నీతిమంతులు అనబడిన వారిని దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని నీ వాక్కు ద్వారా సెలవిచ్చినట్లుగా ప్రభు ఈ ఉదయకాలం ఈ మాటలు ఎంతమంది వింటున్నారు? ఏ బాధ చేత, ఏ శ్రమ చేత, ఏ ఇబ్బంది చేత, ఏ ఇరుకు చేత, రోగం చేత వింటున్నారు తండ్రి, బిడ్డలందరికీ నాయన భారములు తొలగించిన ఆయన నీ బలమైన కృప నీ బిడ్డలకు అనుగ్రహించమని ఈ రోజు వరకు పీడించబడిన ప్రతి బాధ నుంచి విడుదల కలుగజేయండి. ఎంతమంది దెయ్యపు శక్తుల చేత పీడించబడ్డారు, ఎంతమంది మాంత్రిక శక్తుల చేత పీడించబడ్డారు, ఎంతమంది అప్పుల సమస్యతో పీడించబడ్డారు, ఎంతమంది నిరుద్యోగంతో పీడించబడ్డారు, ఎంతమంది నాయన ఆయా పరిస్థితుల చేత నాయన బరువుల చేత బాధపడుతున్నారు.
విడుదల కలగజేసి నీ బిడ్డలకు గొప్ప కృపను దయచేయమని ప్రార్థిస్తుండగా, ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి బిడ్డలకు కూడా మీ దీవెనలు ఆశీర్వాదాలు కలగచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.